ఆ స్టాండ్ తీసుకుంది. పడదు పడదు, పట్టుకుంటుంది వెనక. లేకు లే.
బండి రెడీ, బండి బండి
బండితో తీసుకెళ్ళమ్మా, బండి తీసుకెళ్ళి వెనక్కి తిప్పి పెట్టు అక్కడ.
బండి తీసుకో.
ఆ చక్రం లేదు ఒకటి.
ఏదో కాలు లేదే దానికి.
లేదు, ఆ చక్రం లేదు ముందు.
ముందు పెట్టి బాబు
ఇక్కడే ఉంది. లేదు, ఆమె తాగితేమోనని ఉంచాను.
దూరం అయిపోయింది.
ఈ పడతలే సార్, అందుకని వెనక్కి వచ్చాను.
వద్దా?
వచ్చింది.
అందరికీ నమస్కారం. చీరాల శివరామ వెంకట శివరామకృష్ణ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
పడదలే, పట్టుకో, పడదలే, పట్టుకో.
ఈ కార్యక్రమంలో భాగంగా ఈ నెల నుంచి ప్రతి నెల కూడా పది మందికి వాకర్లు ఇవ్వడం జరుగుతుంది. వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి వారి యొక్క సర్టిఫికెట్, అలానే Aadhaar card xerox, passport size photo తీసుకొస్తే అవి డాక్టర్ గారు పరిశీలించి వారు ఎవరైతే అర్హులయ్యారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. పోయే నెలలో మొత్తం పది మంది వాకర్లకు ఇవ్వడం జరిగింది. ఈ నెలలో మరలా ఇప్పుడు నలుగురు వచ్చారు. ఈ నలుగురు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరలా వచ్చే నెల రెండవ సోమవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అయిన వెంటనే వాకర్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అవసరం ఉన్న వాళ్ళందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.
జగమే మారినది మధురముగా ఈ వేళ, జగమే మారినది మధురముగా ఈ వేళ. కలలు కోరికలు తీరినవి మనసారా, జగమే మారినది మధురముగా ఈ వేళ. మనసాడెనే మయూరమై పావురములు పాడే, ఎల పావురములు పాడే. మనసాడెనే మయూరమై పావురములు పాడే, ఎల పావురములు పాడే. ఇదే చేరెను గోరువంక రామ చిలుక చేత, అవి అందాల జంట. ఇదే చేరెను గోరువంక రామ చిలుక చేత, అవి అందాల జంట. నెనరో పూరిమి ఈనాడే పండెను, నెనరో పూరిమి ఈనాడే పండెను. జీవితమంతా చిత్రమైన పులకి.